ఉంది. ఏమిటి అంటే కాశీ వచ్చిన వాళ్ళు కాశీలో గంగమ్మని తీసుకొని రామేశ్వరం వెళ్ళాలి. రామేశ్వరంలో ఆ యొక్క శివలింగానికి అభిషేకం చేయాలి. అక్కడ ఇసుక తీసుకురావాలి. ఆ ఇసుక తీసుకొచ్చి ఇక్కడ గంగమ్మలో కలపాలి. పోనీ మనకి అన్ని ఉంటే ఓకే, లేనప్పుడు ఇప్పుడు మనం ఇక్కడ గంగమ్మని తీసుకెళ్లి మీరు హనుమాన్ ఘాట్లో రామేశ్వరికి అభిషేకం చేసి అక్కడ ఉన్నటువంటి కొంత మట్టి తీసుకొచ్చి గంగలో వేశారనుకోండి, ఈశ్వర ఇదే మాకు అనుకొని మీరు భక్తితో అలా వినిపించిన ఇచ్చేస్తాడు. కాశీ యాత్ర అయిపోయింది. ఇది అనమాట. అంటే ఇది రామేశ్వరం. అలాగే మనకి పూరి జగన్నాథ్, పూరి జగన్నాథ్ మనం పోవాలంటే ఇప్పుడు ఒరిస్సా పోవాలి. ఇప్పుడు ఒరిస్సా మనం కాశీలో ఉన్నాం కాబట్టి అంటే చూడండి, చాలా మంది మా బామ్మ లాంటి వాళ్ళు ఏ కాశీ మాకు కైలాసం అని వచ్చేసారు. అయ్యో అనుకుంటాడు ఈశ్వరుడు, వీళ్ళు తెలుసో తెలియక వచ్చేసారు పాపం, ఇవన్నీ వీళ్ళు గత జన్మల్లో లేదా వయసులో ఉన్నప్పుడు లేకపోతే గత జన్మలో అనుకుని ఉంటాడు, నేను పూరి పోవాలి, రామేశ్వరం పోవాలి, లేకపోతే హరిద్వార్ పోవాలి అనుకుని ఉంటారు. అనుకుంటారని ఆయనకు ముందే తెలుసు. సృష్టి జరగలేదు అప్పటికి, అర్థమవుతుందా? సృష్టి జరగలేనప్పుడు అందుకని కాశీలో ఉన్నారనుకో వీళ్ళు ఏదో ఒక అర కిలోమీటర్ 2 కిలోమీటర్లు కదా ఎవరో ఒకరిని పట్టుకుని పోతారులే. కాబట్టి ఇది చూస్తే ఆ ఫలితాన్ని ఇచ్చేస్తారు. అంటే మీరు పూర్వం ఇప్పుడు ఒరిస్సా పోనక్కర్లేదు, మనము కాశీలో ఉన్నటువంటి అసీ ఘాట్ దగ్గర మనందరూ వెళ్ళొచ్చారు. మీరు జగన్నాథ యాత్ర పోయిన నెలలో జరిగింది కదా, ఆయన చూసి వస్తే మీరు పూరి వెళ్ళే జగన్నాథుని చూసిన ఫలితం వస్తుంది. అక్కడ ఎలా చేస్తారు, అక్కడ ఎలా చేస్తారు. అలాగే బద్రీనాథ్, ఇప్పుడు బద్రీనాథ్ ఎక్కడ పోతాం మనం, హిమాలయాలు ఎక్కడ పోలేము. కాబట్టి ఆ బద్రీనాథ్ కూడా మనకి కాశీలోనే ఉంది. ఎక్కడ కాశీలో ఉంది అంటే మీరు త్రిలోచన ఘాట్ దగ్గరికి వెళ్ళారనుకోండి, ఘాయ్ ఘాట్ అని ఉంటుంది. ఆ ఘాయ్ ఘాట్ లో మీరు కొంచెం పైకి వెళితే బద్రీనారాయణ అని ఒక విష్ణుమూర్తి ఉంటాడు. మనకి కాశీలో ఉన్నటువంటి 108 విష్ణు దివ్య దేశాలలో ఆ బద్రీనారాయణ ఒకడు. ఆ బద్రీనారాయణ గారు మీరు దర్శించారనుకోండి, అంటే దేవుడి పుణ్యాన్ని 4 మీరు చూసేశారనుకోండి, అప్పుడు మీరు చార్ధామ యాత్ర అయిపోయింది. ఇది అయితే ఈ చార్ధామ యాత్ర కాశీలో ఎప్పుడు చేయాలి, ఏ నెలలో చేయాలి, ఏ నక్షత్రంలో చేయాలని కూడా కాశీఖండంలో ఉంది. అంటే ఇప్పుడు చార్ధామ యాత్ర ఇది మనకి కాశీలో చెప్పారు, కానీ మనం వీలైతే ఎప్పుడైనా వెళ్ళొచ్చు. కానీ మనం నిజంగా వాస్తవ ఫలితాన్ని పొందాలి అంటే కాశీఖండంలో చెప్పబడినటువంటి ఆ యొక్క మాసంలో, ఆ యొక్క తిథిలో, ఆ యొక్క పక్షంలో అటువంటి భక్తి శ్రద్ధతో పోతే మనము ఈ చార్ధామ యాత్ర పొందిన ఫలితం మనకి తప్పకుండా వస్తుంది. అలాగే ఇది ఈ యొక్క చార్ధామ యాత్ర అంటే మనం ద్వారక అనుకున్నాం కాబట్టి ఈ ద్వారకలో ఈ చార్ధామ యాత్ర. శివశర్మ ఏమనుకుంటున్నా అంటే ఈ ద్వారకకి వెళ్ళాడు కదా, ఈ ద్వారక వెళ్తున్నటువంటి ఈ శివశర్మ, ఈ ద్వారక ఆ పేరులోనే ఉంది. అంటే ధర్మ అర్థ కామ మోక్షాలను అంటే భగవంతుడిలో కలపడానికి ఇది ఒక ద్వారం.
మీకు కాశీలో 12 మంది ద్వార హనుమానులు ఉన్నారు. అది ఎవరికీ తెలియదు. ఇక అంటే కాశీలో మనకి 12 ద్వారాలు ఉన్నాయి. అంటే మీకు నేను ఏం చెప్పాను, ఒక ప్రహరీ గోడకి 4 దిక్కులు 4 మూలలు 8 చెప్పాను. కానీ ఇక్కడ 12 ఉన్నాయి. అంటే పైన కింద ఇంకొక 2 మళ్ళా చెప్తాను. అంటే ఈ కాశీలో 12 మంది హనుమలు ద్వాదశ ద్వార హనుమలుగా ఉన్నారు. ఇది అనమాట. అంటే దీని అర్థం ఏమిటంటే ఇక్కడ ఈ యొక్క ద్వారము అంటే ఏంటంటే మనం ఒకవేళ వెళ్తే మంచికన్నా వెళ్ళడము లేదా చెడుకన్నా వెళ్ళడం. అంటే మనకి తల్లిదండ్రులు చెప్తుంటారు, ఒరే నువ్వు ఈ అంటే మనకి చిన్నప్పుడు కొన్ని కథలు చెప్పేవాళ్ళు, ఉత్తర ద్వారము ఉత్తరం వైపుగా వెళ్ళు, దక్షిణం వైపు వెళ్ళొద్దని ఇలా చెప్పేవాళ్ళు. అంటే ఈ ద్వారము ద్వారకి ఏంటంటే ఈ ద్వారక ఈ చార్ధామ్ యాత్రలో మొదటిది. అంటే మిగతా 3 దీన్ని దాటుకొని పోవాలి. అంటే ఈ 3 కూడా మహాపుణ్యక్షేత్రాలు కాబట్టి ఈ 3 మహాపుణ్యక్షేత్రాలకి ఇది మొదటి మెట్టు కాబట్టి, మొదటి ద్వారం కాబట్టి దీని ద్వారక అన్నారు. అది కాదు ఇంకా ఉన్నాయి ఏమని, ధర్మ అర్థ కామ మోక్షాలు. అంటే ఈ చార్ధామ్ యాత్ర కానీ మనం నిజంగా మనస వాచ కర్మణ చేస్తే మనకున్నటువంటి ధర్మ అర్థ కామ మోక్షాలు. అంటే ఒకవేళ మనం తెలుసో తెలియకో అధర్మంగా ఉన్నప్పటికీ, లేకపోతే మనం ఏదో తెలుసో తెలియకో కొన్నిట్లు అటు ఇటుగా ఆశలు పడి ఉన్నప్పటికీ ధర్మ అర్థ కామ మోక్షాలు అంటే మన కోరికలు కూడా మంచిగా చెడు అన్నప్పటికీ నిజంగా ఈ యాత్ర మనం చేయగలిగాం అనుకో, ఈశ్వరుడు దాన్ని సవరింపు చేస్తారు. ఆ అటు ఇటుగా ఉన్న వాటిని కూడా క్రమబద్ధతలో పెట్టి మంచిగా చేసి, పోనీలో వీడు వచ్చేసాడు, వీడు కొండలు ఎక్కువ వస్తున్నాడు కాబట్టి వీడికి పుణ్యం ఇచ్చి తనలో కలుపుకుంటాడు. ఇది ద్వారక. ద్వారక నగరం అంతయు ప్రాణులు అనగా పుట్టిన వారికి ఇక్కడ ఇంకా గొప్ప విశేషం ఉంది. ఏమి విశేషం అంటే ద్వారక ఎవరైతే పుడతారో ఆ పుట్టిన వాళ్ళందరికీ ఎముకల మీద, లోపల ఎముకల మీద శంకు చక్రాలు ఉంటాయట అక్కడ పుట్టిన వాళ్ళకి. అంటే దీన్ని ఎవరైనా అక్కడ చనిపోయారనుకోండి, చనిపోయినప్పుడు అంటే పుట్టినప్పుడు మనం ఎక్కడ లోపల తీసుకోలేం కదా. ఎవరైనా చనిపోయిన వాళ్ళు ఉంటే ఆ ఎట్ట మనం అస్థికల కోసం నీళ్లు ఆపేస్తారు కదా, అస్థికలు కావాలి అంటే అప్పుడు ఆపినప్పుడు ఆ ఎముకలు వేరేటప్పుడు చేస్తే వాటి మీద శంకు చక్ర గుర్తులు ఉంటాయట. వాళ్ళ దాకా ఎందుకు, మనకి కూడా ఉన్నాయి శంకు చక్రాలు. మన చేతి వేలు చివరలా మనకి శంకు చక్రాలు ఉంటాయి. అంటే మీ ఈ చేతి చివర మీరు కానీ చూసుకున్నట్లయితే ఒక చిన్న వృత్తం లాగా ఉంటుంది. ఆ వృత్తం చుట్టూ అంటే మీరు బాగా టార్చ్ లైట్ వేసుకొని చూడాలి. ఇక్కడ చేతులు బాగా కడుక్కొని మీరు ఒక టార్చ్ లైట్ వేసుకొని చూస్తే ఒక చిన్న వృత్తం లాగా ఉండి దాని చుట్టూ మళ్ళా గీతలు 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 గీతలుగా ఉంటాయి. అలా కాకుండా వృత్తం లేకుండా అంటే మన చెవి ఆకారం ఉంది కదా, ఈ చెవి ఆకారంగా ఉండి మళ్ళీ దాని చుట్టూ కూడా అలాగే చెవి ఆకారంలో ఉంటాయి. అంటే వృత్తముగా ఉన్నట్లయితే చక్రము, ఇలా చెవి ఆకారంలో ఉన్నట్లయితే శంకు. అంటే ఇప్పుడు మనకి పైన కనబడుతుంటాయి. అంటే మనకి 20 ఉన్నాయి ఇప్పుడు. అంటే 5 చేతులు, 5 వేళ్ళు, 5 వేళ్ళు, కింద 5, అంటే 20. ఈ శంకులు చక్రాలు. అంటే మనము కూడా ఇక్కడ జీవించి ఉన్నాము. జీవించి ఉన్నామంటే విష్ణుమూర్తి ఆధీనంలో ఉన్నాం మనం. ఎందుకంటే బ్రహ్మ సృష్టి మనకి తెలియదు, అలాగే మనం మరణం తర్వాత ఏం జరుగుతుందో మనకి తెలియదు. కానీ మనం పుట్టినప్పటి నుంచి చనిపోయేంత వరకు మన చేతిలో స్వేచ్ఛ ఉంది. ఈ స్వేచ్ఛతో నువ్వు మంచి పని చేయవచ్చు, చెడ్డ పని చేయొచ్చు. దీని ఫలితం తర్వాత ఉంది. అదే అయితే ఈ యొక్క శంకు చక్రాలలో ఏమిటి అనేది నేను చెప్తాను. అంటే శంకులు ఎక్కువ ఉన్నాయనుకోండి, ఇప్పుడు 20 ఉంటాయి కదా, మీరు దీన్ని బట్టి కూడా మనం ఎవరు పరీక్షించుకోవచ్చు. శంకులు కానీ ఎవరికైనా ఎక్కువ ఉన్నాయనుకోండి, వాళ్ళకి శత్రువులు ఎవరు ఉండరట. అంటే మనకి 20 శంకులే ఉన్నాయనుకోండి, ఎవరికైతే చేతికి